Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవ, హే రామానుజ, హే జగత్రయ గురు, హే పుండరీకాక్ష మాం హే గోపీ జననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. ధనుజ సంహార చక్రధర నీకు దండంబు, ఇందిరాధిప నీకు వందనంబు, పతిత పావన నీకు బహు నమస్కారముల్, నీరజాతదళాక్ష నీకు శరణు, వాసవార్చిత మేఘవర్ణ నీకు శుభంబు, మందరధర నీకు మంగళంబు, కంబు కంధర శార్ంగధర నీకు భద్రంబు, దీనరక్షక నీకు దిగ్విజయము, సకల వైభవంబులు నీకు సార్వభౌమా, నిత్య కళ్యాణములు జరుగు నీకు నెప్పుడు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, పరమ పావనమైనటువంటిది Bhagavatham, అతి పవిత్రమైనటువంటిది Bhagavatham, సకల శుభములు కలిగించేది Bhagavatham. Bhagavatham వినటం చేతనే మానవుల యొక్క పాపములు తొలగిపోతాయి, మానసికమైనటువంటి వ్యధలు తొలగిపోతాయి, అన్నిటి యందు విజయములు కలుగుతాయి. శ్రీకృష్ణ భగవానుని దివ్య పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది, మోక్షం కలుగుతుంది. అలాంటి పుణ్యమైనటువంటిది కనుకనే బమ్మెర పోతన తన యొక్క భాగవత ప్రారంభంలోనే శ్రీకైవల్య పదమ్ము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మఘానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుడు దేవకీదేవి గర్భమున జన్మించినప్పటికీ యశోదాదేవి ఇంట్లో పెరుగుతూ ఉన్నాడు. వ్రేపల్లెలో కన్నుల పండువ జరిగింది. ఏ దివ్యమైనటువంటి ఆనందంతో గోపాలురందరూ వ్రేపల్లెలో వాడవాడలలో కన్నుల పండువగా ఆనంద పారవశ్యంతో గంతులు వేశారు. ఎన్ని చదువులు శాస్త్రాలు చదువుకున్నా ఇలా ఉంటుంది అని తెలియరానటువంటి ఏ పరమార్థం ఉన్నదో, ఇది ఇదే ఇంత బాగున్నది అని ఎవడూ చెప్పలేడు. భగవంతుని యొక్క దివ్యమైనటువంటి ఆనందాన్ని ఎన్ని శాస్త్రాలు చదివినా ఇది ఇలా ఉంటుంది అని తెలియరానటువంటి ఆ పరమార్థం, అందాలు చిందించేటువంటి ఆ బాలుని యొక్క సకల అవయవాలు అభివ్యక్తం కావస్తున్నాయి. చిన్ని కృష్ణుడు బాల్యచేష్టలు చేస్తున్నాడు. అద్భుతమైనటువంటి వర్ణన ఉంటుంది దీనిలో, భాగవతంలో. కొత్త కొత్త లీలలు ప్రకటిస్తున్నప్పుడు, కొత్త కొత్త విషయములు తెలియచేస్తున్నప్పుడు బ్రహ్మదేవుడిలా వెలుగొందుతున్నాడు. త్రిమూర్త్యాత్మకమైనటువంటి రూపంతో ఈ బాలుని వర్ణించాడు పోతన. చిన్ని కృష్ణుడు బాలచేష్టలు చేస్తూ క్రొత్త కొత్త క్రీడలను లీలలను ప్రకటించేటువంటి సమయంలో సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడిని చక్కగా జ్ఞాపకం చేస్తున్నాడు. బ్రహ్మదేవుని వలె వెలుగొందటం మొదలుపెట్టాడు. సంతోషంతో నిండినటువంటి చూపులు, ఆయన నవ్వుతున్నప్పుడు విష్ణువు వలె కనపడుతున్నాడు. కోపం వచ్చి రోషం తెచ్చుకున్నటువంటి సమయంలో రుద్రుని వలె భయాన్ని కొలుపుతున్నాడు. సుఖంతో ఆనందంతో తన్మయుడై ఉన్నటువంటి సమయంలో సాక్షాత్తు పరబ్రహ్మగా గోచరమవుతున్నాడు. ఇన్ని విధాలుగా ఇన్ని రీతులలో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రీతిలో ఎలా తలిస్తే అలా భావన చెందితే ఆ భావనకు అనుగుణంగా చిన్ని కృష్ణుడు తన యొక్క బాల్యాన్ని గడుపుతూ వచ్చాడు. అప్పుడు నందుడు తాను కొడుకును కన్నటువంటి సంబరంలో రోహిణీదేవిని కూడా పిలిపించాడు. రంగురంగులైనటువంటి చీరలు, ఆభరణాలు చక్కగా ఆమెకు బహూకరించే ఆమె చాలా సంతోషించింది. రోహిణి గర్భానే కదా బలరాముడు జన్మించింది. ఆ బాలుడు శ్రీకృష్ణ భగవానుడు జన్మించినటువంటి మొదలు వ్రేపల్లెలో ఆలమందలన్నీ కుండల పొదుగులతో కన్నుల పండువగా పాలు ఇవ్వటం మొదలుపెట్టినాయి. ఒకనాడు నందుడు ఆలమందలను వ్రేపలను రక్షించడానికి నిపుణులైనటువంటి గోపకులను నియమించాడు. చక్కగా తాను మధురానగరికి వచ్చి ఏటేటా చెల్లించేటువంటి కప్పం ఉంటుంది, కంసునికి కప్పం చెల్లించాలి. మధురానగరికి వెళ్ళి ఏటేటా చెల్లించవలసినటువంటి పన్నులు అన్నిటిని కూడా కంసునికి సమర్పించాడు. వారి వద్ద సెలవు తీసుకొని వసుదేవుని కూడా పలకరిద్దామని మధురలో వసుదేవుడి ఇంటికి వెళ్ళాడు. వసుదేవుడు ఎంతో గౌరవంతో ఆదరించాడు. గౌరవంతో నందుడు కూడా ఆయనను దర్శనం చేసుకున్నాడు. నందుడు వసుదేవుని దర్శనం చేసుకున్నాడు. వసుదేవుడు నందుని ఆహ్వానించి ఆనందించాడు. నందుని చూడగానే ఆ వసుదేవునికి కన్నుల వెంట ఆనంద బాష్పములు జలజల జలజల రాలినాయి. ప్రేమగా చేతులు చాచి కౌగులించుకున్నాడు. దేనికని? తన కొడుకైనటువంటి ఆ కృష్ణ భగవానుని పెంచుతున్నాడు నందుడు. ఆ రహస్యం ఎవరికీ తెలియదు. ప్రాణము లేచినటువంటి కళేబరానికి ప్రాణం వచ్చినట్లుగా, ప్రాణం లేనటువంటి కళేబరానికి ప్రాణం వచ్చినట్లుగా నందుని చూడగానే వసుదేవునికి ప్రాణములు లేచొచ్చినాయి. కౌగులించుకున్నాడు, సుఖాసీనుణ్ణి చేశాడు. అప్పుడు వసుదేవుడు తన కుమారుని పైన ఉన్నటువంటి ప్రేమ ఒక్కసారి పొంగి వచ్చింది. ఆరుగురు పిల్లల్ని పోగొట్టుకుని ఈ పిల్లవాడిని కూడా దూరం చేసుకున్నాడు. ఏదో మనస్సులో బాధ, ఆవేదన. చెప్పాలి, కానీ ఎలా చెప్పాలి? తన కొడుకే నీ కొడుకై ఉన్నాడు అన్న సంగతి చెప్పడానికి వీల్లేదు. అప్పుడు నందునితో వసుదేవుడు అంటూ ఉన్నాడు, మిత్రమా, సంతానం లేదని ఎన్నో ఏళ్ళు నువ్వు చాలా చింతనతో చాలా చితికి చిక్కిపోయినటువంటి నీకు ఈనాటికి సంతానం కలిగింది. ఎంత అదృష్టవంతుడివి. ఎందుకని అంటే నిజానికి సంతానం లేనటువంటి వారికి సౌభాగ్యాలు అనేవి ఎక్కడ ఉంటాయి? ఎన్ని ఉన్నా అసలైనటువంటి సౌభాగ్యం సంతానమే కదా. ఇన్నాళ్లకు నిన్ను చూచాను, ఇప్పుడు నేను బ్రతికాను. నా ఆనందములన్నీ ఒక్కసారి అలా పొంగిపోతున్నాయి. ఎంతో సంతోషిస్తున్నాను. ఈనాటితో నా ఆపదలన్నీ కూడా గట్టెక్కినట్లుగా భావిస్తున్నాను. కార్యనిర్వహణలో ఏమాత్రం భేదభావం చూపనటువంటి స్నేహితుణ్ణి చూడటం అంటే చచ్చిన వాళ్ళు మళ్ళీ పుట్టటమే కదా. ఈ జీవిత గమనంలో ఎవరెవరు ఎందుకు ఎక్కడ పుడతాడో తెలియదు. ఈ జీవిత చదరంగంలో ఎవడెవడు ఎక్కడ పుడతాడో తెలియదు. ఎంతో ఆవేదనతో మాట్లాడుతున్నాడు వసుదేవుడు. ఇంత ఆవేదనకు కారణం కూడా ఉన్నది. బాగా మనం అర్థం చేసుకుంటే బ్రతుకు తెరువులో ఎన్నో పాట్లు పడుతూ ఇలా రకరకాలైనటువంటి కష్టసుఖాలలో ఉన్నటువంటి జనులకు ఒకచోట ఉండాలంటే వీలుపడుతుందా? తిరుగుతూనే ఉంటాడు మానవుడు, అక్కడికి ఇక్కడికి ఇక్కడికి జన్మ జన్మలలో. మళ్ళీ నదులలో ఎన్నో చెట్లు మాకులు కొట్టుకొని వస్తూ ఉంటాయి. ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది, కొన్ని కొన్ని కొమ్మలు పడుతూ ఉంటాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. అవన్నీ కలిసి కొంత దూరం ప్రయాణం చేసి మళ్ళీ విడివిడిగా విడిపోతూ ఉంటాయి. కొన్ని మాకులు కలిసి ఒక చోట చేరి ప్రయాణం చేస్తాయి. మళ్ళీ అవన్నీ విడిపోయిన తర్వాత తమ దారిని తాను వెళ్ళిపోతాయి. ఎంత ఉదాహరణ! జీవిత ప్రవాహం. ఆ నదీ ప్రవాహంలో ఎక్కడో పుట్టినటువంటి ఒక కొమ్మ మన ఊరు దాకా వస్తుంది. మన ఊళ్ళో ఇంకో కొమ్మ పడుతుంది. అది ఈ రెండు కలిసి వెళుతూ ఉంటాయి. ఏమిటో వీళ్ళ స్నేహం, మళ్ళీ చీలిపోతూ ఉంటాయి. నదులలో ఎన్నో చెట్ల మాకులు కొట్టుకొని వస్తూ ఉంటాయి. కొన్ని మ్రాకులు కలిసి ఒక చోట చేరి ప్రయాణం చేస్తూ ఉంటాయి. మళ్ళీ విడిపోతూ తన దారిని తాను పోతూ ఉంటాయి. ఎందుకు చెబుతున్నాడు అర్థం కాలేదు నందుడికి. ఏదో ఆయన బాధ. ఆరుగురు పిల్లల్ని పోగొట్టుకున్నాడు. తన కొడుకు కూడా తన దగ్గర లేడు, నందుని దగ్గర పెరుగుతూ ఉన్నాడు. ఏమిటి బంధం, ఏమిటి అనుబంధం, ఎవరికి ఎవరు ఈ లోకంలో? ఒకరి కనులలో చీకటిరి, ఇరువురి మనస్సున వెన్నెల హాయి. నందుడేమో నా కొడుకని మురిసిపోతున్నాడు, తన కొడుకేమో తన కొడుకైనప్పటికీ తాను కొంచెం వ్యధ చెందుతున్నాడు. వసుదేవుడు మిత్రమా, సరే ఈ ధోరణి మళ్ళీ అలా తట్టుకొని ఎందుకని చెప్పాడు అంటే ఇవన్నీ ఆవేదన. ఈయన దగ్గర చెబితే అర్థం కాదు కదా నందుడికి. అందుకని ఆవులన్నీ బాగున్నాయా, చక్కగా పాలిస్తున్నాయా, ఏ అంటు రోగాలు లేకుండా ఉన్నాయా, మీ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులు ఏరులు నీళ్లతో చక్కగా నిండి ఉన్నదా, మీ గోవులు నిలిచేటువంటి చోట పుల్లు కానీ చిరుతపుల్లు కానీ సంచరించడం లేదు కదా, మీ పల్లెలన్నీ వృద్ధిగా ఉన్నాయా, మీ అడవులలో చక్కని పచ్చిక బయళ్ళు సమృద్ధిగా ఉన్నాయా, మీ ఆవులన్నీ చక్కగా మేయడానికి, నీ పుత్రులు మిత్రులు అందరూ చక్కగా అందరూ సంతృప్తిగా ఉన్నారా, వారి క్షేమం చూడకుండా వారు క్షీణించి నశించిపోతే గృహస్థుని యొక్క ప్రయోజనమేమున్నది? నువ్వు బాగుండాలి, నీ చుట్టుపక్కల వాళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు. నీ ఊళ్ళో ఉన్నటువంటి వారికి అందరికీ సంతోషంగానే ఉన్నారు కదా, ఏ విధమైనటువంటి దుఃఖాలు లేవు కదా. నందుడా, నందా, నీవు నీ భార్య ప్రేమగా చూస్తూ ఉండేటువంటి యశోద దగ్గర ఉన్న నా కొడుకు ఆనందంగా ఉన్నాడా అన్నాడు హఠాత్తుగా. మీ ఇద్దరి పెంపకంలో, యశోదా నందుల యొక్క పెంపకంలో నా కొడుకు క్షేమంగా ఉన్నాడా? నిన్ను తండ్రిగా చూస్తూనే ప్రేమలు అందుకుంటూ వ్రేపల్లెలో క్షేమంగా ఉన్నాడా? నిన్ను నాన్న నాన్న అంటున్నాడా? అమ్మ అమ్మ అంటున్నాడా? మాటలు వచ్చినాయా? అంటే తనను నాన్న అనాలి తన కొడుకు, కానీ నిన్ను నాన్న అంటున్నాడా? వసుదేవుడు ఇలా మాట్లాడుతుంటే నందుడికి ఆశ్చర్యం కలిగింది. నా కొడుకు అంటాడేంటి? ఆ అబ్బాయి మా అబ్బాయి కదా.
నీకున్ దేవకిన్ జనిల్చిన సుతానీకంబుతోడ మున్నీకంసుడు వధించే. ఏ పిల్లవాడిని చూచినా నా పిల్లవాడు నా పిల్లవాడు అనుకుంటున్నావు నువ్వు. దేనికో తెలుసునా ఓ వసుదేవా, నీకు దేవకీదేవికి పుట్టినటువంటి కొడుకులందరినీ కంసుడు వరుసగా వధించాడు. పాపం చివరికి నీకు కూతురు కూడా ఉన్నదని, ఆ కూతుర్ని హింసించబోయినాడని, ఆమె ఆకాశానికి ఎగిరిపోయిందని కూడా విన్నాను నేను. మొత్తం మీద నీకు బిడ్డలు లేకుండా చేశాడు. నీకు బిడ్డలు లేరు. జగత్తంతా దైవాధీనం, దైవాధీనమిదం జగత్. ఇంతమందిలో ఒక్కడు కూడా బ్రతకలేదే. ఈ సంగతి తెలిసినవాడు ఆపదలు వచ్చినప్పుడు దుఃఖపడతాడా? ఇక ఊరడిల్లు. ఈ లోకమంతా దైవాధీనం అని తెలుసుకున్నప్పుడు భగవంతుడు ఏది ఎలా ఎవరికి రాస్తాడో తెలియదు. ఇదంతా మాయ. అందుకని జ్ఞాని బాధపడడు. భగవంతుని విధి విధానం అలా ఉన్నది, మనమేం చేస్తాం? సరే, నా కొడుకు అన్నావు కదా, సరే నా కొడుకునే నీ కొడుకు అనుకో, నీకు పిల్లలు లేరు కదా, మా అబ్బాయే నీ అబ్బాయి అనుకో అన్నాడు నందుడు. ఆనందించాడు. ఇందాక తొందరలో ఏమన్నాడు అంటే, నా కొడుకు బాగున్నాడా అన్నాడు. నీ ఇద్దరి పెంపకంలో నా కొడుకు బాగున్నాడా? ఎందుకని నా కొడుకు అన్నాడు అంటే నందుడు అనుకున్నాడు, పాపం పిల్లలు లేరు గనక ఎవరి పిల్లల్ని చూసినా కొందరు చూడండి పిల్లల మీద ప్రేమతో ఆ పిల్లవాడు మన పిల్లవాడే అనుకుని బిస్కెట్లు పెడతారు, గుడ్డలు గుట్టిస్తారు. మనకంటే మంచి గుడ్డలు కూడా గుట్టించేవాడు ఉన్నారు. పిల్లల మీద ఉన్నటువంటి ప్రేమతో, ఆనందంతో. అలాగే వసుదేవుని కూడా తన కొడుకుని తన కొడుకు అనుకుంటున్నాడేమో అనుకున్నాడు. కాదు కాదు, వసుదేవుడి కొడుకే నందుని ఇంట పెరుగుతూ ఉన్నాడన్న సంగతి నందుడికి తెలియదు. కాబట్టి నా కొడుకే నీ కొడుకు అనుకో అన్నాడు నందుడు. అప్పుడు వసుదేవుడు అన్నాడు, సరే కంసుని ఇంటికి వచ్చావు, పన్నులు అన్నీ చెల్లించావు, మమ్మల్ని చూశావు, మేము నిన్ను చూశాం, మంచిది, జాగ్రత్త సుమా. ముందుగా హెచ్చరిస్తున్నాడు. గోకులంలో ఉత్పాతములు సంభవింపబోతున్నాయి, బిడ్డను జాగ్రత్త, బిడ్డను జాగ్రత్త, ఉత్పాతాలు సంభవించేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఓ నందా, జాగ్రత్తగా విను. ముందు జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉన్నది. వెంటనే బయలుదేరు, పిల్లవాడిని జాగ్రత్తగా చూసుకో, పిల్లవాడి మీద ఏ విధమైనటువంటి కష్టాలు లేకుండా జాగ్రత్తగా చూసుకో అంటూ వసుదేవుడు ఆ నందుణ్ణి మెల్లగా పంపించాడు. ఇలా చెప్పి వసుదేవుడు నందుడు మొదలైనటువంటి గోపాలకుల దగ్గర సెలవు తీసుకుని చక్కగా ఇప్పించి ఆ నందుణ్ణి పంపించాడు. త్వర త్వరగా రేపల్లెకు వెళ్ళండి, జాగ్రత్తగా బిడ్డను చూసుకోండి. వాళ్ళు కూడా త్వరగా వేగంగా పోయేటువంటి గిత్తలు ఉన్నాయి, గిత్తలు.
బిర్ర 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 చెర్ర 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 ఊరు చేరాలి, మనం ఇల్లు చేరాలి అంటూ గిత్తలను పూంచి ఎడ్లెక్కి తమ తమ పల్లెలకు ప్రయాణమై వెళ్ళిపోయినారు. ఈ మధురా నగరం నుంచి వ్రేపల్లెకు వెళ్ళిపోయినారు నందుడు మొదలైనటువంటి వాళ్ళందరూ. నందుడు మధ్య మధ్యలో ఆలోచిస్తున్నాడు, వసుదేవుడు ఉత్పాతములు ఉంటాయి ఉత్పాతములు ఉంటాయి అన్నాడే, ఎదుట స్పష్టమైనటువంటి ఉత్పాతాలు చూశాడా? అతనికి ఏదైనా భవిష్యత్తు తెలుసా? ఏదైనా అతనికి ఏదైనా కళ్ళకు కనపడుతున్నావా? నందుడికి ఆశ్చర్యం కలిగింది. వసుదేవుడు చెప్పినటువంటి మాటలు తప్పవు, ఎందుకంటే అతడు మహాజ్ఞాని, భూత భవిష్యత్తు వర్తమాన కాలమును చెప్పగలిగినటువంటి వాడు. ఏమో ఎలా జరుగుతుందో జాగ్రత్తగా పిల్లలను చూసుకోవాలి, వసుదేవుడు ప్రత్యేకించి ఉత్పాతములు జరుగుతాయని చెప్పాడు అని నందుడు వసుదేవుని యొక్క పలికినటువంటి మాటలను పదే పదే ఊహించుకుంటూ ప్రయాణం సాగించాడు. ఇది ఇలా ఉండగా కంసుని ప్రేరేపించినటువంటి పూతన అనేటువంటి రాక్షసి, కంసుడు ప్రేరేపించాడు బాలఘాతిని. కంసుని పంపున్న బాలఘాతిని పూతన పల్లె మందల పట్టణంబుల ఇలా నెల్లచో బాలహింసగా వించుచు. అష్టమ గర్భం ఊహించాడు కదా, ఎక్కడైనా ఉన్నాడేమో, ఇదే సమయంలో పుట్టినటువంటి పసి పిల్లలందరినీ చంపివేయండి, నేను కొందరిని చంపుతాను, పూతన, శకటాసుర, బాణుడా, ఇలాంటి కొందరిని రాక్షసులను తయారు చేశాడు. వాళ్ళల్లో పూతనని పేరు కలిగినటువంటి ఒక రాక్షసి శిశువులందరినీ చంపడంలో ఆరితేరినటువంటిది. అది పల్లె పల్లె గొల్ల పల్లెలన్నిటినీ పట్టణాలలో ఎక్కడ పాపలు కనిపించినా చంపేస్తూ వెళుతూ ఉన్నది. అందరూ చచ్చిపోతున్నారు, కక్కులు వచ్చే చచ్చిపోతున్నారు, గెలగెల గెలగెల గెల పసిపాపలందరూ మరణిస్తున్నారు. ఎవరి పేరు వింటే సర్వభయాలు పోతాయో, ఎవరి పేరు వింటే సర్వభయములు పోతావో, ఎవరి పేరు వింటే సకల పాపములు తొలగిపోతావో, ఎవరి పేరు వింటే రోగములన్నీ దూరంగా పోతాయో, ఎవరి పేరు వింటే ఈ లోకం సస్యశ్యామలమవుతుందో, అలాంటి పరమాత్మ పాపడుగా అవతరించి ఉన్నటువంటి నందుని వ్రేపల్లెకు ఆకాశ మార్గాన వచ్చింది పూతన. అది ఒక మాయావి కామరూపిణి. ఎవరు? ఆ పూతన మాయతో వ్రేపల్లెలో ప్రవేశించింది. ఎవరికంటా పడకుండా ఇల్లిల్లు తిరుగుతున్నది. ఈ ఇంట్లో పసిపాపలున్నారా, ఈ ఇంట్లో చిన్నవాళ్ళున్నారా, అందరినీ చంపివేస్తే కంసుడికి భయం లేకుండా ఉంటుంది. ఎవడు ఎక్కడ పుట్టాడో ఎవరికి తెలుసు తన మృత్యువు.
నందుని ఇంట్లో బాలుని ఏడుపు విన్నది. కెవ్వు కెవ్వన ఏడుస్తున్నాడు. ఆహా, ఇక్కడ ఉన్నాడు బాలుడు, ఇతన్ని కూడా చంపివేస్తాను అంటూ నందుని ఇంట్లో బాలుని యొక్క ఏడుపు విని సంతోషంతో అందమైనటువంటి ఒక యువతిగా మారింది. కామరూపులు వాళ్ళు, గొల్లభామలా మారింది. ఎవరో కొత్త అమ్మాయి గబగబా ఇంట్లోకి వెళ్తుంది. మామూలుగా చూసిన వాళ్ళు ఎవరో వాళ్ళు చుట్టాలేమో వచ్చారనుకుంటారు. కానీ ఈమె కామరూపాన్ని ధరించింది, గొల్ల పిల్లలా మారిపోయింది. క్రాలు కన్నులు గుబ్బ చన్నులు కందు వందని చందురున్. ఎలా ఉన్నది పూతన? క్రాలు కన్నులు గుబ్బ చన్నులు కందు వందని చందురున్ ఓలు మోమును కల్గులేదన్న బుద్ధి దూరని కౌను హేరాళమైన పిరుందు పల్లవరాగ పాదకరంబులున్ చాలా దొడ్డగు కొప్పు నొప్పగ సర్వమోహనమూర్తితోన్. వయ్యారంగా బయలుదేరింది. క్రాలు కన్నులు గుబ్బ చన్నులు కందు వందని చందురున్ పోలు మోమును కల్గలేదన్న బుద్ధి దూరని కౌను హేరాళమైన పిరుందు పల్లవరాగ పాదకరంబులున్ చాలా దొడ్డగు కొప్పు నొప్పగ సర్వమోహనమూర్తితో. ప్రకాశించేటువంటి కన్నులు. పూతన మాయారూపంలో ఒక గొల్లభామ వేషంలో వస్తోంది. ఆ గొల్ల పల్లెలలో తిరుగుతూ ఉన్నది పూతన. ప్రకాశవంతమైనటువంటి కన్నులతో, పొంకైనటువంటి వక్షోజాలతో, మచ్చలేనటువంటి చంద్రుని వంటి ముఖంతో, ఉందా లేదా అని ఆలోచన తావిచ్చేటువంటి సన్నని నడుముతో, విశాలమైనటువంటి పిరుదులు కలిగినటువంటిదై, చిగుళ్ళ వంటి ఎర్రని చేతులు, అలాగే జుట్టు ఒత్తైనటువంటి జుట్టుముడి, చిగుళ్ళ వంటి ఎర్రని కాలు చేతులు, ఒత్తైనటువంటి జుట్టు ముడి, చాలా చాలా అందంగా అందరినీ మోహపెట్టేటువంటి రూపంతో నందుని ఇంటికి వెళ్ళింది పూతన. పూతన రాక్షసి, ఆ పసి పాపలను చంపేటువంటి బాలఘాతిని, బాలఘాతిని పూతన. కంసుని పంపున బాలఘాతిని పూతన పల్లెల మందల పట్టణంబుల ఎల్లగూడా అలా తిరుగుతూ బాలహింసలు చేస్తోంది, బాలకుల్ని చంపివేస్తున్నది. ఎలా వచ్చింది ఆమె? ఆ అందాన్ని చూపించారు చక్కగా. చాలా అందంగా ఉంది ఆమె. మామూలు రాక్షసి అయినప్పటికీ చూడడానికి భయంకరాకృతి పొందిన గొల్లభామ వేషం వేసుకొని చాలా చక్కగా క్రాలు కన్నులు గుబ్బ చన్నులు కందు వందని చందురున్బోలు మోమును కల్గులేదన్న బుద్ధి దూరని కౌను హేరాళమైన పిరుదున్ పల్లవరాగపాదకరంబులున్ చాలా దొడ్డగు కొప్పు నొప్పగ సర్వమోహనమూర్తితో. ఒత్తైనటువంటి జుట్టుతో చాలా అందంగా అందరినీ మోహపెట్టేటువంటి రూపంతో నందుని ఇంటికి వెళ్ళింది పూతన. కాంచన కుండల కాంతులు గండయుగంబున క్రేళ్ళురుకన్ జడపై. ఇంకా ఎలా ఉన్నదామె? కాంచన కుండల కంతులు గండయుగంబున క్రేళ్ళురుకన్ జడపై మించిన మల్లెల మేలిమి తాలులు మెచ్చి మదాళులు మింటనురా అంచిత కంకణ హార రుచుల్ చెలువారగబైవలు వంచల నించుక జారగ ఇందు నిభానన ఏగ కుమారుని ఇంటికి నై బయలుదేరింది పూతన వయ్యారంతో. రేపు ఇదే సమయమునకు చక్కగా విని ఆనందిద్దాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.